హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Santoshi. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. చాలామంది డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారు. మా ఇంట్లో ఈజీగా మేము ఎలా చేసుకుంటామో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా చేసేసుకుంటాను. ఈ వీడియోలో ఎలా చేస్తారో మీకు చూపిస్తాను. తయారీ విధానం: ముందుగా అయితే నేను ముప్పావు కేజీ చికెన్ని తీసుకున్నాను. కొద్దిగా పెద్ద పెద్ద సైజులోనే కట్ చేయించి పెట్టాను పీసెస్ అయితే. ఈ విధంగా కట్ చేస్తేనే బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఇదైతే ఈజీగా ఒక ఫోర్ మెంబర్స్కి సరిపోతుంది. దీంట్లోకి ఒక పది నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చి మిక్సీకి వేసుకోవాల్సి ఉంటుంది, పేస్ట్ యాడ్ చేయాలి. దీంట్లో రెండు స్పూన్ల వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సగం కారం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి ధనియా పౌడర్ రెండు స్పూన్లు యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా వన్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేయాలి. జీలకర్ర వేయించి పొడి చేసుకొని ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇంతకుముందు నూరు పెట్టిన పచ్చిమిర్చి పేస్ట్ని కూడా దీంట్లోనే యాడ్ చేసుకోవాలి. దీంట్లో బ్రౌన్ ఆనియన్ని ఫ్రై చేసుకొని దీంట్లో వేసుకోవాలి. రెండు స్పూన్ల అల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే ఇంతకుముందు ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ని కూడా దీంట్లో వేసి కలుపుకోవాలి. నేనైతే ఆయిల్ని కూడా వేసాను ఒక టూ టేబుల్ స్పూన్ అంతా. పెరుగు వచ్చేసి ఒక పావు లీటర్ కంటే ఎక్కువ పడుతుంది. మరీ గడ్డ పెరుగు అవసరం లేదు, నార్మల్గా ఉన్న పెరుగు అయినా వేసుకోవచ్చు. దీంట్లోకి ఒక హాఫ్ లెమన్ని కూడా యాడ్ చేసేసి మొత్తం కలిసేలా కలిపేసాను. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలా ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మొత్తం ఇలా దగ్గరికి అన్న తర్వాత దీనికి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేట్ చేసుకోవాలి. అప్పుడే చికెన్కి మంచిగా ఉప్పు కారం అనేది పడుతుంది. సో ఇదైతే నేను సైడ్కి పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది సైడ్కి పెట్టిన తర్వాత మనం దీంట్లోకి సరిపోయేంత రైస్ని తీసుకోవాలి. ఇది ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి నేను హాఫ్ కేజీ రైస్ని మాత్రమే తీసుకుంటున్నాను. రైస్ హాఫ్ కేజీ తీసుకోవడం వల్ల బిర్యానీ అయితే గ్రేవీ గ్రేవీగా వస్తుంది. సో ఇదైతే నేను రైస్ని నీట్గా కడిగి ఒక ట్వంటీ మినిట్స్ వరకు నానబెట్టేస్తాను. ఈ రైస్ నానేలోపు వేరే గిన్నెలో ఎసరు పెట్టేసి ఒక ఐదు లవంగ, ఐదు ఇలాచి, రెండు మరాఠీ మొగ్గ, ఒక స్టార్ అనాసపు, రెండు బిర్యానీ ఆకు, కొద్దిగా సాజీరా కూడా వేసి దీంట్లో ఒక టూ స్పూన్స్ వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. దీంట్లోనే ఒక లెమన్, హాఫ్ లెమన్ అయితే పిండాను. ఈ లెమన్ పిండడం వల్ల రైసు పొల్లు పొల్లుగా వస్తుంది. దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేశాను. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాను కూడా యాడ్ చేశాను. ఇది హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత కరెక్ట్గా మరిగిపోతాయి. ఆ గ్యాప్లో నేను మరొక స్టవ్ ముట్టించి ఈ చికెన్ అయితే కరెక్ట్గా మ్యారినేట్ అయిపోయింది. నేను వేరే స్టవ్ పైన దీన్ని కూడా ఉడికిస్తున్నాను. సో ఇది సిమ్లో పెట్టి ఉడికిస్తున్నాను. కొద్దిసేపు సిమ్లో పెడతాను. ఇప్పుడు ఈ వాటర్ అయితే మరిగిపోతున్నాయి. దాంట్లోకి రైస్లో ఉన్న వాటర్ని వంపేసి నేను రైస్ని అయితే ఈ మరిగే వాటర్లో యాడ్ చేస్తున్నాను. రైస్ని ఈ వాటర్లో యాడ్ చేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ చూసుకోవాలి. ఈ అన్నం వచ్చేసి ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలి వాటర్లో. ఈ గ్యాప్లో చికెన్ ఎంతవరకు ఉడికిందో చూసేద్దాం. మరొక స్టవ్ పైన చికెన్ అయితే ఉడికిస్తున్నాను. సో ఇది కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది ఒక ఇది కూడా ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. రెండు కలిపి దమ్కేసినప్పుడు కరెక్ట్గా మిగిలిన twenty percent twenty five percent దాంట్లో ఉడికిపోతుంది. ఈ విధంగా చికెన్ అయితే మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే సరిపోతుంది. సో నేనైతే ఒక స్టవ్ పైన రైస్ని, ఒక స్టవ్ పైన చికెన్ని పెట్టేశాను కాబట్టి రెండు మధ్య మధ్యలో చూసుకుంటూ ఉడికిస్తున్నాను. సో గ్రేవీ అయితే కొద్దిగా తిక్కుగానే వచ్చేసింది. సో నేను చికెన్ ఇంకా కొద్దిగా ఉడకాలి కాబట్టి నేను దీనికి మూత పెట్టేసి నేను రైస్ని అయితే చూస్తాను. రైస్ ఎంతవరకు ఉడికింది అనేది రైస్ చూస్తే తెలుస్తుంది. రైస్ కూడా మనకు సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. సో ఈ విధంగా ఉడికిన రైస్ని మనం ఒకసారి ఇలా నొక్కి చూస్తే రెండు రెండుగా అయ్యేలా ఉండాలి. సో ఇదైతే కరెక్ట్గా ఉడికిపోయింది. దీంట్లో నుంచి నేను బిర్యానీ ఆకునైతే తీసేస్తున్నాను. దీంట్లో ఉన్న బిర్యానీ ఆకుని ఇప్పుడైతే అవసరం లేదు, తీసేసి ఈ ఇంకా టెన్ పర్సెంట్ ఉడికిన తర్వాత నేను దీంట్లో ఉన్న వాటర్ని తీసేసి నేను దమ్కైతే వేస్తాను. సో చికెన్ కూడా మనకు ఆయిల్ ఆయిల్ గ్రేవీ అనేది కరెక్ట్గా పైకి వచ్చేసింది. చికెన్ కూడా ఉడికిపోయింది. సో దీన్ని కూడా స్టవ్ ఆపేస్తాను. ఈ రకంగా గ్రేవీ వస్తే మనకు బిర్యానీ అనేది కరెక్ట్గా వస్తుంది. సో చికెన్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి మరొక గిన్నెని, కొద్దిగా మందంగా ఉన్న గిన్నెని తీసుకున్నాను, కొద్దిగా వెడల్పు ఉన్న గిన్నెని. దాంట్లో కొద్దిగా నెయ్యిని యాడ్ చేసి కింది వైపు మొత్తం అప్లై చేశాను. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత లేయర్స్ వైజ్గా వేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే రైస్ని అయితే వాటర్ వంపేసిన తర్వాత నేను రైస్ ఒక ఒక లేయర్ లాగా వేసేసాను. ఒక లైను రైస్ వేసిన తర్వాత దానిపైనుంచి నేను మళ్ళీ కర్రీని ఒక లేయర్ లాగా వేస్తున్నాను. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకు చాలా మంచిగా వస్తుంది. సో ఇదైతే నేను లేయర్ వైజ్గా వేసేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ రైస్ని కూడా వేసుకోవాలి.
ఈ విధంగా రైస్ని వేసిన తర్వాత దీంట్లోకి చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, కొద్దిగా ఫ్రై చేసుకున్న ఆనియన్ కూడా లేయర్ లాగా వేసుకోవాలి దీంట్లోనే. ఈ విధంగా వేసిన తర్వాత దీనిపైన మళ్ళీ ఇంకొక లేయర్ కూడా వేసుకోవాలి, కర్రీ కూడా వేసుకోవాలి. దీంట్లో నేను కొద్దిగా ఎల్లో కలర్ ఫుడ్ కలర్ని కూడా మిల్క్లో కలిపి యాడ్ చేస్తున్నాను. మళ్ళీ దీంట్లోకి నేను ఇంకొక లేయర్ చికెన్ అయితే వేస్తున్నాను. కొంతమంది ఇష్టం ఉంటే టూ లేయర్స్ కూడా వేసుకోవచ్చు. సో నేనైతే త్రీ లేయర్స్ వేస్తున్నాను. ఈ విధంగా వేయడం వల్ల మనకు రైస్కి కరెక్ట్గా ఈ గ్రేవీ కలర్ అనేది వస్తుంది కాబట్టి నేను త్రీ లేయర్స్ వేస్తున్నాను. సో రైస్ కూడా పుల్లల్లాగా మంచిగా వస్తుంది, కలర్ మంచిగా వస్తుంది, రైస్ కూడా మంచిగా అనిపిస్తుంది. సో అందుకనే నేను త్రీ లేయర్స్ వరకు వేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ రైస్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఉన్న రైస్ మొత్తం పైనుంచి వేసిన తర్వాత దీంట్లో చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాని వేసుకోవాలి. సో నేనైతే ఇది ఈక్వల్గా అనేస్తున్నాను. ఈ విధంగా అన్న తర్వాత నేను ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని, కొద్దిగా పుదీనాని పైనుంచి వేసేస్తున్నాను. దీంట్లోకి ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టిన ఆనియన్ని పైనుంచి కొద్దిగా వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా లెమన్ని కూడా యాడ్ చేశాను. దీంట్లోనే పైనుంచి కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేస్తున్నాను. కొంతమంది ఇష్టం ఉన్న వాళ్ళు సాఫ్రాన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో దీనివల్ల కలర్ అనేది మనకు మంచిగా కనిపిస్తుంది. సో ఇదైతే నేను సిల్వర్ కాయిల్తో క్లోజ్ చేస్తున్నాను. ఈ విధంగా క్లోజ్ చేయడం వల్ల మనకు బిర్యానీ అనేది లోపట మంచిగా దమ్ అవుతుంది. సో దాని గురించి నేను అయితే ఈ విధంగా క్లోజ్ చేసి కార్నర్స్ నుంచి గాలి అనేది బయటికి రాకుండా క్లోజ్ చేసేస్తున్నాను. ఈ విధంగా క్యాప్ పెట్టిన తర్వాత దీనిపైన వెయిట్ పెట్టేసేయాలి ఏదన్నా ఒకటి. వెయిట్ పెట్టిన తర్వాత స్టవ్ వెలిగించేసి సిమ్లో పెట్టి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు సిమ్లో పెట్టాలి. సో నేనైతే స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టాను. సో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పెడితే సరిపోతుంది. సో ఇదైతే నేను ట్వంటీ మినిట్స్ పెట్టాను. ట్వంటీ మినిట్స్ పెట్టిన స్టవ్ ఆపేసిన ఎమ్మటే మనం ఓపెన్ చేయొద్దు, ఒక టెన్ మినిట్స్ వరకు వదిలేసేయాలి, తర్వాత ఓపెన్ చేయాలి. అప్పుడే కరెక్ట్గా వస్తుంది రైస్ అనేది. సో ఈ బిర్యానీ అయితే సింపుల్గా ఈజీగా ఈ విధంగా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ అయితే ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. సో మా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.